ఇస్లాం. వికీపీడియా ప్రకారం 21వ శతాబ్దపు అధ్యయనాలు శాతం మరియు ప్రపంచవ్యాప్త వ్యాప్తి పరంగా ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన మతం ఇస్లాం అని సూచిస్తున్నాయి.
ఈ రాజు అసలు ఎందుకు అంత మూర్ఖంగా ప్రవర్తించేవాడు? అలాంటి రాజును అల్లా వాళ్ళ మీద ఎందుకు నియమించాడు అంటే, ధార్మిక గురువులు ధార్మిక గ్రంథాలను ఏమి రాశారంటే, హజరత్ యాకూబ్ అలైహిస్సలాతు వస్సలాం, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం ఏవైతే దేవుని ఆజ్ఞలు ప్రజలకి చెప్పారో ఆ దేవుని ఆజ్ఞలు ప్రజలు పక్కన పెట్టేసి విచ్చలవిడిగా ఇష్టానుసారంగా బ్రతకడం మొదలెట్టారు. ఇప్పుడు కూడా ముస్లిం సమాజంలో కొందరు అలాగే అయిపోయారు కదా. ఖురాన్ ఏ పెళ్లిలోనో తీస్తారు బయటికి, ఖురాన్ ఎవరైనా చనిపోతే ఏదో ఈసారి సవాబ్ కోసం తీస్తారు బయటికి, ఖురాన్ ఎప్పుడైనా ఏదైనా జుమ్మా రోజు తీస్తారు కొద్దిమంది బయటికి, ఖురాన్ ఎప్పుడైనా పండక్కి రంజాన్లో చదవాలి, ఖురాన్ అంట కదా అవతరించింది అంట కదా, నెల అంట కదా చదవాలంట కదా, అప్పుడు తీస్తారు కదా. ప్రతిరోజు చదివేవారు ఈ ఖురాన్ ప్రకారంగా మా జీవితాలు గడపాలల్లా అని ఆలోచించే వాళ్ళు ప్రస్తుత సమాజంలో చాలా తక్కువ ఉన్నారు. ఇది దురదృష్టం మరియు బాధాకరం. మరి ఖురాన్ ప్రతిరోజు చదివేవాళ్ళు, ఖురాన్ ప్రకారంగా జీవితం గడపాలి అనుకుంటే వాళ్ళు ఎవరు అంటే, అలా ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరంటే, ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరిస్తున్నారో వాళ్ళు మనకంటే మంచిగా ఆలోచిస్తున్నారు. షహాదా కలిమా చదువుతూ చదువుతూ ఏడుస్తున్నారు వాళ్ళు, ఖురాన్ చదువుతూ చదువుతూ ఏడుస్తున్నారు వాళ్ళు, ఎవరైతే ఇస్లాం స్వీకరించారో వాళ్ళు. బుర్ఖా వేసుకోవడం చాలా ఆనందంగా చాలా సంతోషపడుతూ ఏడుస్తూ మాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు అని చెప్పి వాళ్ళు బుర్ఖా ధరిస్తున్నారు ఆడవాళ్ళు. మనకేంటంటే పుట్టుకతో చేసేసింది కదా, ఏదో సామెత ఉంటది, గర్కా మురికి దాల్ బరాబర్ అంటారు, ఇంట్లో కోడి పప్పుతో సమానం అంట. మనకి పుట్టుకతో వచ్చింది కదా, వాల్యూ ఉండదు మనకి, పెద్ద వాల్యూ ఉండదు. వాళ్ళు బయట నుంచి వచ్చారు కదా, వాళ్ళకి చాలా ఎక్కువ వాల్యూ వాళ్ళకి. ముస్లింలుగా పుట్టిన మనకి ఖురాన్ అంటే ప్రేమ సరిగ్గా లేదు, నమాజ్ అంటే సరిగ్గా ఆచరించడం లేదు. మన ఆడవాళ్ళలో కొద్దిమంది బురకా వేసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఇస్లాం స్వీకరించి ఎంతో మంది, కొన్ని లక్షల మంది, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ప్రపంచంలో చాలా తొందరగా చాలా ఎక్కువగా అభివృద్ధి అవుతున్నటువంటి మతం ఏదని చెప్పి ఇస్లాం అని చూపెడుతుంది మీకు, ఇస్లాం అని చూపెడుతుంది మీకు.
ఆ గూగుల్ ఏం మన సాయిబులు తయారు చేసింది కాదు, ఏమంటే సాయిబులు తయారు చేసి పెట్టేసుకున్నారని అనుకుంటారు. ఆ క్రోమ్ ఏమి ముస్లిం తయారు చేసింది కూడా కాదు కదా. అయితే సోదరులారా, పెద్దలారా, ఆ కాలంలో అంటే మూసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొక్క ఆజ్ఞలు, దైవ ప్రవక్తల బోధనలు విడిచిపెట్టిన కారణంగా వారి మీద క్రూరముగా ప్రవర్తించేటువంటి ఒక నాయకుణ్ణి, ఒక రాజుని అల్లా విడిచిపెట్టేశాడు. వాడు పెద్దవాళ్లను గౌరవించేవాడు కాదు, పిల్లల్ని ప్రేమించడు, మరియు అడిగి దేవుడు అంటే అసలు భయమే లేదు, ఎందుకని నేనే దేవుడిని అనేవాడు. ఈ రోజున ముస్లిం సమాజంలో మనలో కూడా అత్యధిక శాతం ప్రజలు ఇలాగే అయిపోయారు. అందుకే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా, మీరు ఎప్పుడైతే ప్రజలకు మంచిని బోధించడము, చెడు నుంచి వారించడం అనే పని ఆపేస్తారో అప్పుడు మొట్టమొదటిగా అల్లా మీ మీద చేసేటువంటి ఒక పెద్ద శిక్ష ఏమిటి అంటే మీ దువాలు అంగీకరించబడు. ఏంటంట, మీరు ఎప్పుడైతే ప్రజలకు మంచిని బోధించడం ఆపేస్తారో, చెడుని వారించడం అనే పని ఆపేస్తారో, మీకల్లా వేసే మొట్టమొదటి శిక్ష ఏంటంటే మీరు దువాలు చేసి చేసి అలసిపోవాలి, ఏడ్చి ఏడ్చి అలసిపోవాలి తప్ప మీ దువాలు అల్లా అంగీకరించడు. ఈ రోజున ముస్లింల పరిస్థితి అలాగే ఉంది. మనం మంచిని బోధించడం లేదు, చెడు పని మన యొక్క ఇంటిలోనే, మన యొక్క వంశంలోనే మన వాళ్లే చేస్తుంటే ఆపడం లేదు. మరి మన మీద శిక్ష ఏంటి అల్లా వేసింది? మీ దువాలు నేను కుబుల్ చేయనయ్యా, మీ దువాలు నేను అంగీకరించనయ్యా, మీరు ఎంతైనా ఏడ్చుకోండి అంతే, వదిలేసాడు అల్లా. ఈ రోజున మనం అలాగే ఏడుస్తున్నాం, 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 అబ్బే మన దువాలు మాత్రం అవ్వడం లేదు. తర్వాత రెండో శిక్ష ఏంటంటే మీ మీద క్రూరమైనటువంటి రాజుని, నాయకుడిని నియమిస్తాను. ఇది ఈరోజు అదే జరుగుతుంది. ముస్లింల మీద దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి, ముస్లింల మీద అన్యాయాలు ఎక్కువైపోయాయి. ఈ రోజున ముస్లిం సమాజంలో అత్యధికంగా దౌర్జన్యాలు ఏమైనా జరుగుతున్నాయి అంటే దానికి ముఖ్యమైన కారణం మనము ప్రజలకు మంచిని చెప్పకపోవడం, చెడు నుంచి వారించకపోవడం.